సౌత్ ఇండియా షాపింగ్ బ్లాక్ బస్టర్ నంబర్ కిలో సేల్ సుమారు పన్నెండు వందల ఏళ్ల చరిత్ర కలిగిన భారతదేశంలోని అతి ప్రాచీనమైన దేవాలయాలలో ఒకటిగా ప్రసిద్దిగాంచిన దక్షిణ కాశీగా పేరొందినటువంటి శ్రీముఖలింగం ఇక్కడ స్వామివారు శివలింగానికి ముఖరూపం కూడా కలిగి ఉండటం వల్ల ఇది ఎంతో వైభవోపేతంగా విరాజిల్లుతున్నటువంటి అతి పురాతనమైన దేవాలయాలలో ఒకటిగా శ్రీ ముఖలింగం శ్రీముఖలింగం శ్రీముఖలింగేశ్వర స్వామివారి దివ్య దర్శనం చేసుకోవడంతో పాటు ఇక్కడ ఆలయ ప్రాశస్యం గురించి స్వామివారి విశిష్టత గురించి మరిన్ని విశేషాలు చూద్దాం రండి ప్రాచీన దేవాలయాలు మన దేశ సంస్కృతి సాంప్రదాయాలను చరిత్రను నేటి భవిష్యత్ తరాలకు కూడా అందించగలుగుతున్నాయి అంటే అత్యద్భుతం కదా అలాంటి ప్రాశస్యం పొందినటువంటి దేవాలయాలలో శ్రీముఖలింగం ఒకటి శ్రీముఖలింగం పంచపీఠ స్థానంగా ప్రసిద్ధిగాంచినటువంటి శ్రీముఖలింగం శ్రీముఖలింగేశ్వర స్వామివారి దర్శనం కోసం వచ్చేసాం మీరు కూడా స్వామివారిని దర్శించుకోండి ఎందుకంటే ఇక్కడ ఈ విగ్రహమూర్తి చాలా ప్రత్యేకం ఆ విశిష్టతల గురించి అడిగి తెలుసుకుందాం శ్రీముఖలింగం అనేటప్పటికీ దేవతలే ఆశ్చర్యపోయినటువంటి స్వామివారి విగ్రహ రూపం ఇక్కడ చూస్తున్నామంటున్నారు ఏంటి స్వామివారి విశిష్టత ఇది శ్రీకాకుళం జిల్లా జల్మూరు మండలం శ్రీముఖలింగ గ్రామంలో వెలిసి ఉన్న పురాతనమైన శ్రీ ముఖలింగేశ్వర స్వామి క్షేత్రమహత్ అప్పుడు ఇదంతా కూడా అరణ్యం ఈ అరణ్యం పేరు గోవిందరణ్యం ఈ గోవిందరములో వామదేవ మహర్షి లోక కళ్యాణార్థం శ్రీ వైష్ణవ యజ్ఞం చేస్తాడు ఆ యజ్ఞానికి సమస్త దేవతలకు కూడా వర్తమానం పంపుతాడు అతను వర్తమానాన్ని మండించి దేవతలు అందరూ కూడా సమయానికి హాజరవుతారు అందులో గంధర్వులకి సంబంధించిన హోమ సముద్ర పురమాయిస్తాడు మహర్షి వాళ్ళు తూర్పు అరణ్యం లోకెళ్లి హోమ సముద్ర సమీకరిస్తుండగా పోయి వాళ్ళు ఎదురు ఆడ ఆడామగా కలిపి వాళ్ళ సాంప్రదాయ ప్రకారంగా ఆడుతూ పాడుతూ అప్పుడు నాగరిక తెలీదు బట్టలు లేవు దింబరులు ఆకు నారా కప్పుకొని అర్ధనగ్నంగా ఉండేవాళ్ళు ఆ అర్థనగ్న స్త్రీల దుక్ చూసి కామంధులై వాళ్ళతో ఆడుతూ పాడుతూ ఉండిపోయారు యజ్ఞాన్నే మర్చిపోయారు యజ్ఞం పూర్తి అయిపోయింది ఆ మహర్షి ఇస్తున్నాడు పేరు పేరుని పెట్టి గంధర్వుడు పేరు పెట్టి ప్రతిసేరికి రాలేదు దివి దుశ చూస్తాడు ఈ ప్రవర్తనలో ఉన్నారు మీరు కూడా కిరాతగలైపోగాక అని చెప్పిస్తాడు ఈ వార్త నారద మహములు చెప్తాడు వాళ్ళు పరువు పరువునొచ్చి ప్రార్థిస్తారు మహర్షి చేశాం శపించారు కానీ శాప ఈ మార్గం ఎప్పుడు ఏ విధంగా తీరుతుందో శ్రవగుండి అని ప్రార్థిస్తారు అప్పుడు చెప్తాడు మహర్షి నా శాపం అమోఘము ధోబరి కూడా నా శాపం అనుభవించక తప్పదు కలీగంలో ఈశ్వుడు చెట్టు నుండి ముఖం దాసు ఉద్భవిస్తాడు ఆ ముఖ దర్శనం ఎప్పుడైతే అప్పుడు శాప విముక్తి అవుతుందని చెప్పాడు వీళ్ళందరూ కూడా కుటీరలు గట్ట వేసుకున్నారు ఈ గంధరంలో కుల పెద్ద చిత్రసేన మహారాజు అతను ఒక జాతి కన్యను వివాహం చేసుకున్నాడు ఆవిడ సవర్ది ఆవిడ పేరు చిత్త ఇంకొన్న పోయిన తర్వాతను శ్రీశైలం నుండి కాశీ వెళ్ళాలని ఒక జంగపు స్త్రీ పేరింది శివభక్తురాలు కాళ్ళబాటును వస్తూ సూర్యాస్తమయానికి తప్పి అరణ్యం చేరింది ఆ రాత్రి ఆ రాజున ఆశ్రమం కోరింది ఇస్తాడు సమ్మ మీ కాశీకి తావు చూపిస్తాం రామ్మని పిలుస్తారు నేను ఎక్కడికి వెళ్ళంటుంది ఎందుకు ఆ రాత్రి కళ్ళంకొచ్చాడు పరమేశ్వరుడు ఓ జంగమా నువ్వు తావుతప్పిపోలేదు నేనే చేర్పించాను అక్కడికి కాశీతో సమతుల్యమైన ప్రదేశం అది అక్కడ ఒక ఎప్ప చెట్టు ఉంటుంది ఆ చెట్టు నిత్యము పోస్తుంది రెండు కొమ్మలు దానికి ఒక పుట్టు ఉంటుంది ఆ పుట్టునే లింగంగా భావించి రోజు పూజించు ఆను వివాహం వాడు నేను త్వరలో మీకు ఇవ్వబోతున్నాను అని కళ్ళంకి వస్తాడు అందువలన ఓ రాజా నేను ఎక్కడికి వెళ్ళను ఇదే నాకు కాశీ అనిపిస్తుంది మిమ్మల్ని వివాహం చేసుకుంటానంటుంది అదేటమ్మా కోర్రాని కోరి కోరావు నాకు మొదటి వివాహం అయిపోయింది అని చెప్తాడు నువ్వు క్షత్రియుడు ఎన్ని వివాహాలు నేను చేసుకోవచ్చు అని ఒప్పిస్తుంది అప్పుడు మొదటి భార్య అనుమతి తీసుకుంటాడు జాతి వారు అనుమతి తీసుకుంటాడు వివాహం చేసుకుంటాడు అప్పుడు ఇద్దరు భార్యలు ఇక్కడ ఏంటి జీవనాధారము ఇదంతా ఎప్పువనం అంత కూడా ఇక్కడ అనే అగ్రా ఉండేదట అక్కడ అనే సాగుకారు ఉండేవాడు అతనికి పువ్వులు ఇస్తే రసవర్గాలు ఇచ్చేవాడు అయితే ముఖలింగేశ్వరుడు గోపరియుగంలో ఎప్ప చెట్టు ఆ చెట్టుకు రెండు కొమ్మలు దాని కిందకు పొట్ట ఆ చెట్టు నిత్యము పోస్తుండేది ఆ చెట్టు తక్కినవన్నీ ఒకే ఋతువులు పూసేది ఆ చెట్టు నుంచి కొన్నాడు రాజు ఇద్దరి వారికి చేరు పంచి పెట్టాడు ఇద్దరికి రెండు గృహాలు కట్టాడు దినెంట రోజు దినంట రోజు ఉంటూ ఇద్దరిని సమాన భావంతో చూస్తుండేవాడు అది మొదటి భార్య శుచి చుప్రత లేదు తలవాళ్లు వేసేది కంపట్టుకొని తులిసేసేది ఆ పువ్వులు తీసుకెళ్ళి సాగుకారికి ఇస్తే రసవర్గాలు ఇచ్చేవాడు తగినట్టుగా రెండో భార్య కాలు తీర్చుకొని స్నానం చేసి వచ్చి ఆ చెట్టు కింద పుట్టిన లింగముగా భావించి దేప దూప నైవేద్యాలు పెట్టి తుడిస్తే ఆవిడ సువర్ణ పుష్పాలు రాలుతుండేవి దానికి తగినట్టు మంచి మంచి రసవర్గాలు ఇస్తూ ఉండేవాడు ఆ సాహుకారి అయితే ఒకసారి రెండో భార్య సాహుకారి పుష్పాలు ఇస్తున్నప్పుడు మొదటి భార్య చూసింది చూసి ఇదేమిటి ఒకే చెట్టు రెండు విధాలు పూయడం ఏంటి నాకు సాధారణ పువ్వులేటి దానికి సువర్ణ పుష్పాలేటి ఎలాగైనా ఆ కొమ్మని వసపరుచుకుంటాను అనేసి దాని ఇంటికి వెళ్తే అడుగుతుంది నా కొమ్మ నువ్వు తీసుకొని నీ కొమ్మ నాకు అని ఇవ్వనంటారు ఇద్దరు కూడా జలు పట్టుకుంటారు అదే టైంలో పద్మనాభగిరి నుండి వ్యాటి నుండి వస్తాడు రాజు దేనికి కలహం ఫలా దానికి మీరు మార్చినే నేను మారుస్తాను అన్నాడు దీని కొమ్మ దానికి దాని కొమ్మ దీనికి మార్చాడు కొమ్మలు మార్చాడు కానీ భక్తి మార్చలేకపోయాడు భక్తి వలన ఏ కొమ్మనే ఆవిడకి బంగారు పూలే భక్తి లేనందువల్ల ఏ కొమ్మనే ఆవిడకి సాదా పూలే పడుతున్నాయి రోజు కలహాలు ఆడుతుంది రాజు చూశాడు ఈ చెట్టు వలన వస్తే తగు ఈ చెట్టు లేకపోతే నలుగురులా ఎవరు బాధ ఆలే పడతారు అన్నాడు వెంటనే చెట్టుని నరికేశాడు ఎప్పుడు నరికేశాడు ఆ చెట్టు కింద పుట్ట నుండి అగ్నిజోల్ తేజెస్ వస్తుంది దాన్ని తట్టుకోలేక రాజు మోర్చిపోయాడు ఎప్పుడు మోర్చిపోయాడు మధుర భార్య జాతి వారి అందరినీ పెట్టింది ఎవరో వచ్చింది మొదటి చెట్టును మార్చింది ఇప్పుడు నా భర్తని విశ్వప్రయోగం చేసి చంపేసిందని అందరూ కూడా కొత్తులు కట్గాలు పట్టుకొని వస్తారు ఆవిడ చంపడానికి ఆవిడకి ఎవరు ఉండరు అన్యదాచరణ మమా కారుణ్య భావి అయిన రక్ష రక్ష మహేశ్వర పరమేశ్వర నాకు తల్లి తండ్రి లేరు బంధువులు లేరు నీ భక్తురాలను నీవే ఆపద నుండి అని చేతులు పెట్టి ఎప్పుడు నమస్కారం చేసిందో ప్రార్థించిందో అప్పుడు మంటలు చల్లారే రాజు కూర్చున్నాడు ఆ చెట్టు నరికిగా మధురు భాగమే శక్రూపము పోయింది శిలారూపము మారి ఆవు రూపముగా దర్శనమిచ్చాడు ఎప్పుడు వీళ్ళ రూపాల వీళ్ళకి వచ్చావో దేవలో ఒక మళ్ళీ బ్రహ్మాది దేవతలు చెప్తారు ఫలానే గోవిందర్యంలో వంశదారుడినా ఈశ్వరుడు ముఖం ఉద్భవించాడని అందరూ ఆశ్చర్యపోయేందుకు రుగుమ శపించాడు ఒకనాడు ఈశ్వరుడికి కలియులంలో లింగాకారము ఇక నీకు ఆకారం ఉండదని అలాంటిది ఆకారముతో ఎలా పుట్టాడని ఆశ్చర్యంతో కోటి మంది దేవతలు వచ్చారు పూజా పునస్కారాలు చేశారు మొఘముండ్రి చేత ముఖలింగేశ్వరుడు అని పేరు పెట్టారు ఏ దేవాలయం అయినా ఆదివిరాడు ఒకే పేరు పెడతారు ఇక నాలుగు పేర్లు పెట్టారు మొహముండ్రి చేత ముఖలింగేశ్వరుడు అలాగే ఎప్పచెట్టు నుండి పుట్టాడు ఎప్పచెట్టు నుండి ఉద్భవించాడు కాబట్టి చెట్టుకి సంస్కృతంలో మధువృక్షం అంటారు మధుకేశ్వరాయ అని కూడా పెట్టారు ఆ లింగానికి మధ్యలో హోల్ ఉంటుంది ఏ విధంగా ఆవు చెవుల మాదిరిగా ఉంటుంది అందుకు గోకర్ణీశ్వరాయ అని కూడా పెట్టారు ఆ తర్వాత ఇక్కడ ఇదంతా కూడా జయంతిపురం అంటేది జయంతిపురంలో పుట్టాడు కాబట్టి జయంతీశ్వరాయ యుగానికి ఒక పేరు పెట్టి కలియుగంలో అనే పేరు సార్థకం చేసి వారు వారి పేరును ఒక్కొక్క లింగానికి ప్రతిష్ఠించెళ్ళారు ఓటకు కోట్లింగ క్షేత్రము దక్షిణ కాసి అంటే ఈ ఈ కోటిలింగాలు కూడా ఎంతో విస్తీర్ణంలో ఉన్నాయంటే పంచి క్రోశంలో అంటే పది మైళ్ళు పది మైళ్ళు అంటే పదహారు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉండే లింగాలన్నీ కూడా దీనికి సంబంధించినవే గొట్టాలని పుట్టని తోటలంటే ఎక్కడైతే అక్కడే ఉన్నాయి అందువల్లే దీనికి చేత్రపాలకుడు ఎదురుగా మొగలింగేశ్వరుడికి తూర్పు దిశగా చేత పద్మనాభగిరి ఉండే గిరి మీద కృష్ణార్చుడు చేత్రపాలకులు ఉన్నారన్నమాట అలాగే ఈ ప్రహరీ లోపల అష్టదిక్పాలకులు వచ్చారు ఒక్కొక్క లింగాన్ని వాళ్ళ పేరును ఒక్కొక్క లింగాన్ని ప్రతిష్ఠించుకుని వెళ్ళారు అంతే ఎవరి స్థానంలో వాళ్ళు ప్రతిష్ఠించలేదు వ్యతిరేకంగా ప్రతిష్ఠించారు ఆగ్నేయ మూల ఇంద్రుడు ప్రతిష్ఠించాడు అలాగే అక్కడ నైరుతి మూల అగ్నిదేవుడు ప్రతిష్ఠించాడు అలాగే వాయువు మూల యమధర్మరాజు ప్రతిష్ఠించాడు అలాగనే ఉత్తర దిశలో నైరుతి ప్రతిష్ఠించాడు అలాగనే ఈశాన్య మూల వరుణదేవుడు ప్రతిష్ఠించాడు ఆ తర్వాత ఈశాన్య మూల సైడు వాయు ప్రదర్శించాడు ఆ తర్వాత తూర్పు దిక్కులో కుబేరు ప్రదర్శించాడు అవి అష్టదిక్పాల అలాగే దేవాలయంలో పంచాయతనం ఉంది అక్కడ ఈశాన్య లింగాన్ని ప్రదర్శించాడు అనమాట ఇది ఒకటితో కోటి లింగక్షేత్రం అలాగే ఇక్కడ ఇక్కడ పంచాయతనం అని ఉంది అంటే ఐదు ఒకే దగ్గర కూర్చుంటే మెడ ప్రాంత మాత్రాన ఐదు దేవతల దర్శనం అయ్యే పీఠం అది ఒకటి ఆదిత్య సూర్యనారాయణమూర్తి రెండు అంబిక పార్వతి మూడు విష్ణుమూర్తి నాలుగు గణనాయక ఐదు మహేశ్వర ఈ ఐదు దేవతల అనుగ్రహం ఉంటుందన్నమాట అలాగనే ఇక్కడ ఈ ప్రహరీ లోపల అష్టదిక్కువాలకులు కాక ఇక్కడ చింత ఎనిమిది గణపతులు ఉన్నాయి ఇక్కడ శక్తి గణపతి అలాగే చింత చింతామణి గణపతి అలాగే డుండి గణపతులు అలాగే సాక్షి గణపతి అలాగే విద్యా గణపతి అలాగే బుద్ధి గణపతి అనేవి ఎనిమిది గణపతులు ఉన్నాయి అలాగే కుమారస్వామి కూడా ముఖలింగేశ్వరుడు వెనక భాగంలో వెలిసి ఉన్నాడు అలాగనే ఈ ముఖలింగేశ్వరుడికి ఉత్తర దిశగా దక్షిణముఖంగా అమ్మవారు వారాహి పార్వతి కూడా సప్త మాతృలతో వెలిసి ఉందనమాట అంటే బ్రాహ్మణి మహేశ్వరి కౌమారి వైష్ణవి వరాహి ఇంద్రాణి చాముండేశ్వరి సప్త మాతృ పర్యవేక్షణలో అమ్మ ఉంటుంది వరాలు తల్లి అంతరాలయంలో ఉన్నటువంటి విగ్రహమూర్తి గురించి చెప్పండి మనకి ఇప్పుడు కనిపిస్తోంది లోపల శివలింగం ఉంటుంది పైన తొడుగు ఇక్కడ మహాశివరాత్రి మహోత్సవం జరుగుతుంది ఇప్పుడు మాఘమాసం బహుళ నుండి అలాగనే పాడ్యం వరకు అంటే మాఘ పాడ్యం వరకు ఈ మూడు రోజులు మహోత్సవం జరుగుతుంది మొదటి రోజు జాగరం అంటారు ఆ వేళ ప్రత్యేక పూజలు చేస్తూ రాత్రి పన్నెండు గంటలకి ముఖలింగేశ్వరుడికి మొత్తం అంతా తీసి లింగో విజయంతో లింగోద్భవం చేస్తారు ఎవరు పల్లా గుని మహారాజు గారు బ్రాహ్మణులతో వచ్చి వైభవంగా ఉంటుంది ఆ రాత్రి ప్రత్యేక అందరికీ అలవాటు ఉండదు కొంతమందికి ఆ తర్వాత బాగా గామించని కడతారు సైడు మొగలింగేశ్వరుడు గోపురానికి దక్షిణ భాగంలో ఉంటుంది ఒక విగ్రహం దానికి పాగామించాలి పెడతారు తర్వాత శిఖర దేపారాధన కూడా పెడతారు ఆ తర్వాతను లింగోద్భవం అయిన తర్వాతను నంది మీద పార్థ పరమేశ్వరులకి ఊరేగి స్తారు ఆ రాత్రి పరియానాడు వారాహం వారు ముఖలింగేశ్వరి ప్రత్యేక పూజలు ఉంటాయి అలాగే మూడో రోజు స్నానాలు అంటారు చక్రతీర్థం అంటారు పచ్చి తీర్థం అంటారు అది అది ఎవ ఎక్కడ జరగని స్నానం జరుగుతుంది ఇక్కడ నంది ఊహానం మీద పార్వతి పరమేశ్వరుడు ముఖలింగేశ్వరుడికి ఉత్తర దిగ్గా బయలుదేరుతుంది బయలుదేరి ఇంచుమించు ఒక కిలోమీటర్ నెర వరకు నన్ను వెళ్ళి నది వంశధార నది అవతల ఒడ్డీకి అంటే మిరపెళ్ళి తాను అవతల వడ్డీకి వెళ్ళి అక్కడ ఆశనంలు అవుతారు అందులో అక్కడ ఆహ్వానం చేసి అక్కడ పందిరి గట్ట వేస్తారు అక్కడ ఇస్తారు ఆ సమయంలో పచ్చి అనమాట ఒక పక్షి తిరుగుతుంది అది పక్షి తీర్థం అని కూడా అంటారు అనమాట ఆవేళ అరవై ఎన్ని నదులు కూడా ఆవేళ వేళ ఆ తీర్థంలో దానికి ప్రాముఖ్య దర్శనానికి ప్రతి సంవత్సరం జరుగుతుంది ప్రతి సంవత్సరం జరుగుతుంది ఆ స్నానమే ముఖ్యం ఆ వేళ ఎక్కడి నుండి ఎంతమంది ఎలాగొస్తున్నారో తెలియదు మరి ఊరు మొత్తం కూడా నది మొత్తం ఎక్కడ కూడా ఖాళీ ఉండదు భక్తులే స్నానంకే ముఖ్యం పది పదకొండున్నర పదకొండు వరకు దర్శనంకి వస్తారు అది దాటిపోయిన తర్వాత మర్రి వారు స్నానంకి వెళ్ళిపోతారు వెళ్ళి స్నానం చేసుకొని ఆ పరమేశ్వర తాలూకా అనుభూతి పొందుతారు అనమాట అలాగే కార్తీక మాసములో కార్తీకపోటి మహోత్సవం ఒకటి ఆ వేళ రాత్రి మొత్తం ఇవన్నీ కూడా దీపారాధన శివలింగాలు వేసుకొని చేసుకుని దీపాలతో మొత్తం చుట్టుపక్కల గ్రామస్థలందరూ కూడా వచ్చే రాత్రి ఆరున్నర ఏడు నుండి వచ్చాము తొమ్మిది గంటల వరకు కూడా ఆ తర్వాత వచ్చాము నంది వాహనం మీద పార్వతీ పరమేశ్వరుడు పల్లకి మీద పార్వత పరమేశ్వరుడు అలాగే పక్కనే ఒక రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు ఉంటుంది నగరి కట్టుకం గ్రామం ఉంది అప్పుడు రోజులు రెండు ఆరు రాజులు వేరే అప్పుడు వాళ్ళకి బాధిత్వం ఉండేది అందువల్ల అక్కడికి నందివహాను మీద పార్త పరమేశ్వరులు అక్కడికి వెళ్తారు వెళ్ళి అక్కడ వచ్చి పూజలు గట్టా అందుకొని చేసుకొని మళ్ళీ తిరిగి వస్తారనమాట అలాగే కనుము పండుగ వస్తుంది కదా కనువు నాడు కూడా నందివహాను మీద నగిరికట గ్రామం వెళ్తుంది అన్న పరమేశ్వరుడు ఆ రెండు ఉత్సవాలు ఇంపార్టెంట్ అనమాట అలాగే దేవి నవరాత్రులు తొమ్మిది రాత్రులు కూడా అమ్మవారి పూజలు బాగా జరుగుతుంటాయి మహానష్టం నాడైతే రాత్రి పన్నెండు గంటలకి పూర్వం ఏటేశాలు కానీ ఇప్పుడు ఎమ్మకే వస్తారు అక్కడ పూజలు ఒక ఇంచుమించు ఒక ఐదు వందల మంది నాలుగు మంది పూజలు కూర్చుంటారు రాత్రి పన్నెండు వరకు కూడాను పూజ అవుతాయి ఇది చుట్టూ ఎంత చక్కటి వాతావరణంలో చుట్టూ ఇల్లులే ఉన్నాయి ఇల్లుల మధ్యలో శ్రీముఖలింగేశ్వర స్వామి వారి ఇక్కడ ఏర్పాటు కావడం అనేది చాలా అదృష్టం ఈ ఊరికి సంబంధించి ఇప్పటికీ భక్తులు ఎవరైనా వచ్చి స్వామివారి నిదర్శనంగా ఈ ఘట ఇవి జరిగాయని ఎవరైనా వచ్చి చెప్తూ ఉంటారండి చెప్తుంటారండి చాలా మంది ఇప్పుడు మనకి తెలియకుండా అప్పుడు కళింగ రాజ్యాన్ని కూర్చో ఈ ముఖ్యపట్నం అప్పుడు ఇది అందుకే కొంతమంది ఇప్పుడు వచ్చి ఈ మొన్న కార్తీక మాసం కూడాను తెప్పోత్సవం వదిలేరు అందుకే కాలి కళింగ రాజ్యం కాబట్టి ఇది కానీ రాజధాని అనేసి మళ్ళీ కూడాను ఇప్పుడు కార్తీక మాసంలో ఏర్పాట్లు అవుతున్నాయి చుట్టుపక్కల కూడాను ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం